ఛానలుకి స్వాగతం. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన వస్తుందా లేదా ముప్పైవ తేదీ వస్తుందా? తేదీ, తిథి, వారం, నక్షత్రం, అలాగే ఉపవాస నియమాలు, నైవేద్యం, వీటి వివరాలు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే ఉత్తర ద్వార దర్శనం ఈ రోజే ఎందుకు చేయాలి, దాని విశిష్టత ఏంటి, అలాగే తిరుమలలో ఉత్తర ద్వార దర్శనం ఎన్ని రోజులు చేస్తారు, వాటి తేదీలు, ఈ వివరాలన్నీ కూడా వీడియోలో ఒకే చోట క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారంగా నిర్ణయించబడింది. ఏకాదశి తిథి డిసెంబర్ ముప్పైవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. తిథి సమయం అనేది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ తెల్లవారుజామున ఐదు గంటల వద్ద ముగుస్తుందని పంచాంగాలు సూచిస్తున్నాయి. వ్రతం అంటే ఉపవాసం చేయాలి అంటే ఏకాదశి తిథి డిసెంబర్ ముప్పైవ తేదీ జరుపుకోవటం చాలా ఉత్తమం. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పైవ తేదీ. చాలా మందికి దీనిపై ఒక అనుమానం ఉంది. అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదా ముప్పైవ తేదా అనేది ఒక అనుమానం ఉంది. అయితే మీరు గుర్తించాల్సింది ఏంటంటే డిసెంబర్ ముప్పైవ తేదీ ఏకాదశి తిథి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని జరుపుకోవాల్సి ఉంటుంది. అయితే ఏకాదశి రోజు చేయాల్సినటువంటి నియమాలు, పూజలు, నైవేద్యం, దర్పణం గురించి కూడా చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అయితే ఈరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఉపవాసాన్ని పాటించాలి అంటే ఆహారం, మాంసాహారం వీటన్నింటి జోలికి అస్సలు వెళ్ళకండి. భగవంతుడి యొక్క సార్వత్రిక నామస్మరణ అంటే మంత్రోచ్చరణ, ప్రార్థనలు, భజనలు చెయ్యాలి. ఈరోజు పేరు భగవద్గీత లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేయటం దైవ సన్నిధిలోకి దారి అంటారు. వ్రతం మాత్రమే కాదు, పూజ, నైవేద్యం కూడా ప్రత్యేకంగా సూచించబడింది. తులసీదేవి పూజ, విష్ణువును, లక్ష్మీదేవిని ఈరోజు ఆరాధించటం, నైవేద్యంగా సాధారణంగా స్నానోపచారం, పుష్పాలు, దీపం, నైవేద్యం ఇవ్వటం చాలా మంచిది. ఈరోజు ముక్కోటి ఏకాదశి అని కూడా పిలువబడుతుంది. అంటే ఒకే ఏకాదశి వ్రతం వల్ల ముఖ్యమైన లక్షల ఏకాదశుల ఫలితం దక్కుతుందని భావిస్తారు. అయితే నైవేద్యంగా సాధారణంగా విష్ణువు లేదా లక్ష్మీదేవి కూడా పూజా ఆహారాన్ని సమర్పించాలి. పుష్పం, దీపం, స్వచ్ఛమైన ఆహారం, ఆకులతో కూడిన పనీలు సమర్పించాలి. ఉపవాసం పాటిస్తే వ్రతం చేసేవారికి త్యాగభావంతో ఆహార దానం అంటే దర్పణం చేయటం మహాపుణ్యంగా భావిస్తారు. ఈ రోజున భక్తులు విరాళం, దానధర్మాలు చేస్తే పురస్కారం మోక్ష రూపంలో వస్తుందనే విశ్వాసం కూడా ఉంది. అయితే ఈరోజు భగవంతుడు విష్ణుడు స్వర్గంలో అంటే వైకుంఠం నుండి భూమికి వస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలతో కలిసి, అందుకే ముక్కోటి ఏకాదశి అని పిలువబడుతుంది. ఈరోజు వ్రతం, నామస్మరణ, భజన, ప్రార్థన, నైవేద్యం చేసి విశ్వస్తుడైన భక్తుడు పాప విమోచన, సిరి సంపద, ఆధ్యాత్మిక మోక్షాన్ని పొందగలుగుతాడు. ఈ ఏకాదశి ప్రత్యేకంగా దక్షిణ భారత విశిష్టులైన విష్ణు ఆలయాల్లో ఘనంగా జరపబడుతుంది. ఇక టీటీడీ ప్రకారం చూస్తే, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకారం చూస్తే డిసెంబర్ ముప్పైవ తేదీన వైకుంఠ ద్వార దర్శనం ప్రారంభమై జనవరి ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కొనసాగుతుంది. అంటే మొత్తం పది రోజులు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. మొదటి మూడు రోజులు అంటే డిసెంబర్ ముప్పై ఏకాదశి తేదీ, డిసెంబర్ ముప్పై ఒకటి ద్వాదశి, జనవరి ఒకటి నూతన సంవత్సరం రోజుగా పాటిస్తే ముఖ్యంగా దర్శనాలు, చిరకాల క్యూలు, భక్తరద్దీ మేనేజ్మెంట్ కోసం ఎలక్ట్రానిక్ డిప్ అంటే ఈ డిప్ టోకెన్ల ద్వారా టికెట్లను జారీ చేస్తున్నారు. ఎలక్ట్రానిక్ డిప్ నమోదు తేదీలు నవంబర్ ఇరవై ఏడు నుంచి డిసెంబర్ ఒకటి వరకు. టోకెన్ల ఫలితాలు కానీ ధృవీకరణలు కానీ దాని తర్వాత ప్రకటించబడతాయి. టోకెన్ పొందిన భక్తులే మొదటి మూడు రోజుల్లో దర్శనాన్ని పొందగలుగుతారు. జనవరి రెండు నుండి ఎనిమిది వరకు టోకెన్లు లేకపోయినా క్యూ బేస్డ్ అంటే సర్వదర్శనం పనిచేస్తుంది. ప్రత్యేక టికెట్ లేకపోతే కనుక సర్వదర్శనం ద్వారా మీరు ఉత్తర ద్వార దర్శనాన్ని పొందుకోవచ్చు. ఈ సమయంలో ప్రత్యేక దర్శనాలు, వీఐపీ దర్శనాలు, ప్రత్యేక ఆర్జిత సేవలు, ఇతర దర్శనాలు కావటం లేదు. అయితే వైకుంఠ ద్వారం అనేది ప్రత్యేకమైన ద్వారం. దివ్య ప్రేమికుల కోసం ఈ రోజున తెరవబడుతుంది. భగవంతుడు భూమికి వచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడనే విశ్వాసంతో ఈరోజు చాలామంది ఉత్తర ద్వార దర్శనాన్ని చేసుకుంటారు. ఈ దర్శనం సాధారణ మైదానం దర్శనం కంటే చాలా పవిత్రంగా పరిగణించబడుతుంది. ఈ ద్వారం ద్వారా వెళ్తే పాపాలు తొలగిపోవటం, మోక్షం చేరటం, శుభ ఫలితాలు లభించటం అని భావిస్తారు. అందుకే ఈరోజు అంటే ఏకాదశి రోజు మాత్రమే కాకుండా తిరుమలలో పది రోజుల పాటు ఈ ప్రత్యేక ద్వారం ద్వారా దర్శనం అందుబాటులో ఉంచటం ద్వారా భక్తులకు సదుపాయాన్ని కల్పిస్తున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే క్రౌడ్ అలాగే మాస్ దర్శన్ నిర్వహణను సజావుగా చేయటం కోసం మొదటి మూడు రోజులు టోకెన్ పరిమితి, అనంతరం క్యూలైన్ నిర్వహణ అని ఏర్పాట్లను టీటీడీ చేసింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం గురించి కూడా చాలామందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. అయితే ఈరోజు ఉపవాసం అనేది అత్యంత ప్రధానమైన భాగం. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. వ్రతం పాటించేవారు సాధారణంగా పండ్లు, గోధుమ రవ్వ వంటి సాత్విక ఆహారం కానీ లేదా పూర్తిగా ఉపవాసం అంటే మీకు ఆరోగ్యం సహకరిస్తే కనుక పూర్తిగా ఉపవాసం ఉండవచ్చు. ఆహారం లేకుండా ఉపవాసాన్ని పాటించవచ్చు. రాత్రి నిద్రపోకుండా జాగరం, భజన, మంత్రజపం, ధ్యానం, విష్ణు అలాగే లక్ష్మీ పూజ, భగవద్గీత లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదవటం ఏకాదశి వ్రతంలో ముఖ్యంగా సూచించబడినవి. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు స్నానం చేసి బ్రాహ్మణులకు అన్నదానం, దానధర్మాలు చేయటం ద్వారా వ్రతం ముగించటం చాలా శ్రేయస్కరం. అంటే ఈ వ్రతం కేవలం వ్రతం మాత్రమే కాదు, పూజ, జప, జీవిత శుద్ధి, శ్రద్ధ, సేవ, దానం అనే సమగ్ర విధానాన్ని సూచిస్తుంది. అయితే పూజా విధానం గురించి కూడా చాలా మందికి చాలా రకాల అనుమానాలు ఉంటాయి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి శుభ్రంగా స్నానం చేసుకుని పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో ఉంటే కనుక విష్ణువు లేదా లక్ష్మీనారాయణమూర్తి చిత్రంతో కాని ఫోటోతో కాని పూజ చేయాలి. పూలు, దీపం, దండలు, కలసం అంటే కలసంలో తులసి అలాగే నీళ్లు ఉపయోగించి పూజ చేయాలి. తులసి ఆకులు వాడటం చాలా ముఖ్యం. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేదా భగవద్గీత, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల మంచి ఫలితం దక్కుతుంది. తులసి ఆకులు కాని లేదా పూలు సమర్పించటం, పుష్పమాలలు, అక్షింతలు, దీపారాధన చాలా ముఖ్యమైనవి. కర్పూర హారతి ఇవ్వటం కూడా చాలా ప్రధానమైంది. జపం, మంత్రోచ్చరణ, భజన, ధ్యానం, భగవద్గీత, విష్ణు సహస్రనామ, ప్రీతి కథలు, భాగవతం వింటూ రాత్రి జాగరణ చేయాలి. వ్రతం పూజలతో పాటు సేవ, దానం, దయా, శ్రద్ధాభావంతో దానధర్మాలు అంటే అన్నదానం కాని, వస్త్రదానం కాని, ధాన్యదానం కాని, తులసి మొట్ట కాని లేదా పూలు కాని, ఆహార ధాన్యాలు కాని, ధనం కాని అవసరమైన వారికి దానం చేయటం ఈరోజు చాలా పెద్ద పుణ్యాన్ని మీకిస్తుంది. ఈ రోజంతా అన్ని ఇంద్రియాలను భగవంతుడితో సంయోజించే ప్రయత్నమే ఆచారం. శుద్ధ మనస్సు, సేవ, దానం, జపం, నామస్మరణ, పూజ, నైవేద్యం ఇవి సమన్వయంగా ఉండాలి. నైవేద్యం అంటే దేవుడికి సమర్పించే ఆహారం కాని, పూజా ప్రసాదం కాని. ఏకాదశి రోజున ప్రత్యేకంగా నైవేద్యం పెట్టే విషయంలో చూస్తే పండ్లు, సాత్విక పిండి వంటకాలు అంటే గోధుమ రవ్వ పిండి వంటలు, పొంగల్, గోధుమ అన్నం ఈ విధంగా నైవేద్యాన్ని సమర్పించాలండి. తులసి ఆకులు, పుష్పాలు, పుష్పమాలలు, పుష్పాహారం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పూజకి ముందు, పూజ తర్వాత కలసం సమర్పించటం, ఆ కలశాన్ని శుభ్రంగా భావిస్తారు. కష్ట సమయంలో తులసి నీళ్లను తీసుకోవచ్చు. దీపారాధన, కర్పూర హారతి, ధూపం ఇవి వ్యక్తిగతంగా చేయవచ్చు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.